గారు విచ్చేస్తున్నారు. వారి చేత మరికొద్ది నిమిషాలు వారి చేతుల మీదుగా గణనాథులు పంపిణీ చేస్తారని కోరుకుంటున్నాం. ఉమా, కొత్త ఉమా గారికి.
ఇచ్చుడమ్మ.
అందరికీ ఉన్నాయి, అందరికీ విగ్రహాలు ఉన్నాయండి. జై గణేష్. గణపతి బప్పా, గణపతి బప్పా. మరికొద్ది నిమిషంలో మన ప్రియతమ గణనాథ బప్పా. ఏదో కొంతమంది ఎందుకో సంకోచిస్తున్నారు. వెనక మా రెడ్డి గారు ఇల్లు అసలు మరి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై గణేష్.
సంవత్సరం కూడా మట్టి వినాయక ప్రతిమల్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. గత 10 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మనందరి తరఫున మధు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా రేపు నుంచి మొదలు కాబోతున్న వినాయక చవితి శుభాకాంక్షలు, నవరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు పర్యావరణ హితం కోరుతూ మరి మట్టి ప్రతిమలను పంపిణీ చేస్తున్నందుకు ఆ యొక్క దైవభక్తితో పాటుగా పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా పిలిచినందుకు మాధురి మధు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.